Welcome back our channel అండి. ఇంకొక చిన్న మోటివేషన్ వీడియో చాలా తక్కువ టైంలో మీతో షేర్ చేస్తాను. అంతకుమించి మీ టైం అయితే అస్సలు వేస్ట్ చేయను. ఇక్కడ వచ్చేసరికి ఈ బుక్స్ అయితే మీతో షేర్ చేస్తాను. చాలామందికి తెలిసే ఉండొచ్చేమో, ఇప్పుడే మన గవర్నమెంట్ చిన్న పిల్లలకి నీతి విలువల కోసం అని చెప్పేసి మనకి చాగంటి వెంకట కోటేశ్వరరావు గారి చేత పిల్లలకైతే ప్రత్యేకంగా ఇలాంటి తెలుగు బుక్స్తో పాటు ఇవైతే ఇచ్చారు. దీంట్లో ఎంత మ్యాటర్ ఉంది అంటే అసలు మనం చెప్పలేమన్నమాట. అంటే చదువు అనేది కేవలం డబ్బు కోసమో ఉద్యోగం కోసమో కాకుండా పిల్లల్లో ఇప్పటి నుంచి నైతిక విలువలు పెంపొందించాలి, మంచి ఏది చెడు ఏది అనేది తెలియాలి అని చెప్పి చాలా మ్యాటర్ అయితే ఉంది. నేనైతే ప్రజెంట్ 6th class అయితే చదివాను. ఇంకా మన టాపిక్కి రిలేటెడ్గా 8th క్లాస్లో అయితే చదివాను అనమాట. 8th క్లాస్లో ఫస్ట్ లెసన్ ఓర్పుతో విజయం అని చెప్పేసి చాలా మోటివేషన్గా అనిపించింది. పిల్లలకే ఇలాంటివి చెప్తే ఇంకా పెద్దవాళ్ళు మనం కూడా పాటించాలి కదా. ఇక్కడ చూడండి, మనం ఏ పైన మొదలు పెడితే చాలా త్వరగా పూర్తవుతుంది అనిపిస్తుంది, కానీ చాలాసార్లు ఆ పని ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము చాలా ఓర్పుగా ఉండాలి. ఇక్కడ నేను బుక్లోదే చదువుతూ ఉన్నాను, కానీ అసలు ఎంత మ్యాటర్ ఉందో జస్ట్ ఒక 5 మినిట్స్లో అంతకన్నా తక్కువ టైంలోనే పూర్తి చేసేస్తాను. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేసి టైం వేస్ట్ అయితే చేయను. డైరెక్ట్గా ఇంకా లెసన్లు అయితే స్టార్ట్ చేద్దాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే SA biology, psychology ఇలాంటివన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ థాట్స్ని కూడా నాతో అయితే షేర్ చేస్తారు అనుకుంటున్నాను. ఓర్పు పట్టుదలతో ప్రయత్నించిన వ్యక్తి దేన్నైనా సాధించగలడు. ఒకప్పుడు అవ్వని పని కూడా ఉంటుంది, వారికి మళ్ళీ అది సానుకూలం అవుతుంది. ఉదాహరణకు చూస్తే కొండ ఎక్కాలి అనుకుంటే ఒక్కసారిగా ఎక్కలేం కదా, ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పైకి వెళ్ళాలి. అప్పుడప్పుడు కొంతసేపటికి కొండపైకి చేరుకుంటాం. అంటే మనిషికి ఉండవలసింది నిరంతర ఉత్సాహము, ఓర్పు, పట్టుదల. కొందరు పనులు మధ్యలో ఆపివేస్తారు, ఎందుకంటే అవి కష్టం అనిపిస్తాయి. కానీ మనం పనిని చేయడంలో తప్పులుంటే వాటిని తెలుసుకోవాలి, అవసరమైతే పెద్దల సహాయం తీసుకోవాలి, నిరుత్సాహపడకూడదు. చీమ చూసారా, అది చిన్న ప్రాణి అయినా ఎంత ఓర్పుతో ఆహారం సేకరిస్తుంది. చెట్టుపై ఎక్కుతుంటే కూడా కిందకి జారిపోతుంది, కానీ తిరిగి ప్రయత్నించి చివరికి పైకి ఎక్కుతుంది. కార్యం సాధించడంలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందకుండా ఓర్పుతో ప్రయత్నిస్తూ ఉండాలి అని చీమను చూసి మనం మంచిని నేర్చుకోవచ్చు. ఇలాగా రాజు కూడా ఒకసారి యుద్ధంలో ఓడిపోతే ఆ చీమను చూసి ఇన్స్పైర్ అయ్యి మరలా యుద్ధం అనేది గెలిచాడనమాట. మనం ఏ కొత్త విషయం నేర్చుకోవాలన్నా కష్టపడాలి, రోజు సాధన చేయాలి, అప్పుడు అది మనలో స్థిరంగా నిలుస్తుంది. ఓర్పు ఉన్నవాడు ఏదైనా నేర్చుకోవచ్చు. భూమికి ఓర్పు ఉదాహరణగా చెప్పొచ్చు అనమాట. మొక్క పెరిగి చెట్టునివ్వాలి, చెట్టు పండులు ఇవ్వాలి అంటే సమయం పడుతుంది. అదేవిధంగా మనం ప్రతిఫలం కోసం ఓర్పుగా వేచి చూడాలి. ఇదైతే మన టాపిక్కి రిలేటెడ్గా మన చదువుకి మోటివేషన్గా ఉంటుందని మీతో షేర్ చేశాను. నెక్స్ట్ వీడియోలో క్లాస్తో స్టార్ట్ చేద్దాము. Thank you for watching.